హలో, గోవాలో second day evening Deltin Jaqk క్యాసినోకి అయితే వెళ్తున్నాం. సో క్యాసినోకి వెళ్ళడానికి ఇంకా టైం ఉందని చెప్పి మేము పక్కనే ఒక పార్క్ ఉంటుంది, ఆ పార్కులో కొన్ని ఫొటోస్, వీడియోస్ అవన్నీ తీసుకున్నాం. ఇంకా మా పిల్లలు కొన్ని రీల్స్ కూడా చేశారు. ఏంటో మా పాప ఆ అవుట్ఫిట్లో, ఆ హెయిర్ స్టైల్లో సేమ్ జపనీస్ పిల్లలాగా కనిపిస్తోంది. మీకు కూడా అలాగే అనిపిస్తే మాత్రం కమెంట్ చేయండి. మేమేమో కానీ మా పిల్లలు మాత్రం సూపర్ ఎంజాయ్ చేశారు. లాస్ట్ ఇయర్ కూడా మేము క్రూజ్ ఎక్కే ముందు ఇక్కడికి వచ్చాము. ఇక్కడ ఫొటోస్, వీడియోస్ అవన్నీ తీసుకున్నాం. ఒక్కసారిగా ఆ మెమరీస్ అన్నీ కూడా గుర్తొచ్చాయి.
దమ్ముంటే పట్టుకోరా సికావటు, పట్టుకుంటే వదిలేస్తా సిండికేటు. తగ్గేదే.
క్యాసినోకి వెళ్ళే ముందు ఇక్కడ చెకింగ్ ప్రాసెస్ అయితే ఉంటుంది. ఆ ప్రాసెస్ అంతా కంప్లీట్ చేసిన తర్వాత మన హ్యాండ్కి ఇట్లా ఒక ట్యాగ్ అయితే వేస్తారు. క్యాసినో వెళ్ళిన తర్వాత మేము ఇక్కడ ఎలా ఎంజాయ్ చేసాము, ఏంటి అనేది మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తా.